క్వాంటమ్ నెంబర్స్లో ప్రిన్సిపల్ క్వాంటమ్ నెంబర్ లేదా ప్రధాన క్వాంటమ్ సంఖ్య ఎన్ మరియు కోణీయ ద్రవ్యవేగ క్వాంటమ్ సంఖ్య అంటే ఎజిముతల్ క్వాంటమ్ నెంబర్ ఎల్ వివరాలను కిందటి వీడియోలో నేర్చుకున్నాం కదా. ఈ వీడియోలో అయస్కాంత మరియు స్పిన్ క్వాంటమ్ సంఖ్యలను గురించి నేర్చుకుందాం. ముందుగా అయస్కాంత క్వాంటమ్ సంఖ్య గురించి తెలుసుకుందాం. దీనిని అయస్కాంత క్వాంటమ్ సంఖ్య అని అంటాము. ఎంఎల్కి జీరోతో కలిపి మైనస్ ఎల్ నుండి ప్లస్ ఎల్ మధ్య విలువలు ఉంటాయి. అంటే ఒక నిర్వచింపబడిన ఎల్ విలువకు సాధ్యపడే ఎంఎల్ విలువలు టూ ఎల్ ప్లస్ వన్ అవుతాయి. అంటే minus L, minus L plus one and so on zero, plus L minus one, plus L ఉంటాయన్నమాట. అంటే ఈ క్వాంటమ్ నెంబర్ పరమాణువులో గల ఆర్బిటాళ్ల ఆదేశిక దృగ్విన్యాసాన్ని అంటే స్పేషియల్ ఓరియంటేషన్ని తెలుపుతుంది. L is equal to zero అయితే two L plus one equal to two into zero plus one అది వన్ అవుతుంది. అంటే ఒకే ఎంఎల్ విలువ ఉంటుంది, అది జీరో. అంటే L is equal to zero S ఆర్బిటాల్ని సూచిస్తుంది కదా. M L is equal to zero అంటే అన్ని దిశల్లో ఒకే ఆదేశిక దృగ్విన్యాసాన్ని ఈ వన్ ఎస్ ఆర్బిటాల్ సూచిస్తుందన్నమాట. ఇప్పుడు L is equal to one అయితే టూ ఎల్ ప్లస్ వన్ విలువ ఏమవుతుంది? త్రీ కదా. అంటే ఎంఎల్కి మూడు విలువలు ఉంటాయి, అవి మైనస్ వన్, జీరో మరియు వన్ అన్నమాట. కిందటి వీడియోలో L is equal to one విలువ గల ఉపకర్పరాన్ని పి ఆర్బిటాల్ అని అంటామని తెలుసుకున్నాం కదా. ఈ ఆర్బిటాల్కి మూడు ఎల్ విలువలు ఉన్నాయి. అంటే ఈ పి ఆర్బిటాల్ మూడు ఆదేశిక దృగ్విన్యాసాలని చూపిస్తుందన్నమాట. అంటే ఎక్స్, వై, జెడ్ అక్షాల్లో పిఎక్స్, పివై మరియు పిజెడ్ అనే మూడు పి ఆర్బిటాళ్లు ఉంటాయి. ఎంఎల్ విలువల సంఖ్య నిర్వచింపబడిన ఒక ఉపకర్పరంలో ఉన్న ఆర్బిటాళ్ల సంఖ్యని సూచిస్తుంది. అయితే ఈ మూడు పి ఆర్బిటాళ్లు సమాన శక్తి స్థాయిని కలిగి ఉంటాయి. ప్రతి ఉపకర్పరంలో గరిష్టంగా ఉపకర్పరంలో గల ఆర్బిటాళ్ల సంఖ్యకు రెట్టింపు ఎలక్ట్రాన్లు ఉంటాయి. అంటే పి ఆర్బిటాల్కి మూడు ఇంటూ రెండు ఆరు ఎలక్ట్రాన్లు ఉంటాయన్నమాట. అలాగే ఎస్ ఆర్బిటాల్కి ఒకటి ఇంటూ రెండు అంటే రెండు ఎలక్ట్రాన్లు ఉంటాయి. ఇప్పుడు స్పిన్ క్వాంటం సంఖ్య ఎంఎస్ గురించి నేర్చుకుందాము. మనకి ఎన్, ఎల్ మరియు ఎంఎల్ అనే ఈ మూడు క్వాంటం సంఖ్యలు వరుసగా పరమాణు ఆర్బిటాల్ యొక్క శక్తి, పరిమాణం, ఆకృతి మరియు దృగ్విన్యాసాన్ని తెలుపుతాయని తెలుసు కదా. పసుపు రంగు కాంతిని వెలువరించే వీధి దీపాలను మీరు చూసుంటారు. వీటిని సోడియం వేపర్ ల్యాంప్స్ అని అంటారు. ఈ పసుపు రంగు కాంతిని హై రెజల్యూషన్ గల వర్ణపటమానితో పరిశీలిస్తే అందులో చాలా దగ్గరగా ఉన్న రెండు రేఖలు అంటే డబ్లెట్ కనిపిస్తుంది. క్షార మరియు క్షారమృత్తిక లోహాలు అంటే alkali and alkaline earth metals ఇలాంటి రేఖలు చూపిస్తాయి. ఎలక్ట్రాన్ యొక్క ఇటువంటి ప్రవర్తనను వివరించడానికి ఈ నాలుగవ క్వాంటం సంఖ్య అంటే స్పిన్ క్వాంటం సంఖ్యను ప్రతిపాదించారు. Spin Quantum Number అన్నది ఎలక్ట్రాన్ యొక్క అభిలక్షణం. దీనిని ఎంఎస్తో సూచిస్తాము. ఈ క్వాంటం సంఖ్య ఎలక్ట్రాన్కు సాధ్యమైన రెండు దృగ్విన్యాసాలని సూచిస్తుంది. అవి ఒకటి సవ్య దిశలో ప్లస్ హాఫ్ మరియు రెండవది అపసవ్య దిశలో మైనస్ హాఫ్ గల స్పిన్నులు. రెండు ఎలక్ట్రాన్లు దృగ్విన్యాస విలువలు ధనాత్మకాలైతే అవి సమాంతరంగాను, కాకపోతే వ్యతిరేక దృగ్విన్యాసాన్ని చూపిస్తాయి. బహు ఎలక్ట్రాన్ పరమాణువులలో నిర్దిష్ట ఆర్బిటాల్స్ ఎలక్ట్రాన్లు ఆక్రమించేటప్పుడు స్పిన్ క్వాంటం సంఖ్య ఆవశ్యకత తెలుస్తుంది. పరమాణువులోని కర్పరాలలో, ఉపకర్పరాలలో మరియు ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్ల పంపిణీ ఏ విధంగా ఉంటుందో అంటే ఎలక్ట్రాన్ విన్యాసం గూర్చి వచ్చే వీడియోలో నేర్చుకుందాం.